రెండు పన్నెండు ఇరవై ఐదు శుభ మంగళవారం. అన్ని మతాల దేవుళ్ళ ఆశీస్సులతో నా సబ్స్క్రైబర్సు, ప్రపంచ ప్రజలందరూ చల్లగా ఉండాలి, వారిలో నేను కూడా ఉండాలని కోరుకుంటూ ప్రతి ఒక్కరూ టెన్ పర్సెంట్ అబద్ధం చెప్పండి, తొంభై పర్సెంట్ నిజాలు మాట్లాడండి, మీ భవిష్యత్తు చాలా బాగుంటుంది అని ఆశిస్తూ బెట్టింగ్ యాప్ల ద్వారా బెట్టింగ్లు ప్లే ఎవరైనా చేస్తుంటేనా బెట్టింగులు ప్లే చేయొద్దని తెలియజేయండి. వారికి మీరు మంచి మాటలు చెప్పిన వాళ్ళు అవుతారు, మీకు కూడా దేవుడు చల్లగా చూస్తాడు. సీసీటీ తరఫున, చిరంజీవి చారిటబుల్ ట్రస్ట్ తరఫున, మేము చిరంజీవి ఫ్యాన్స్ తరఫున ఏ ప్రదేశంలో అయినా కూడా బ్లడ్ అరేంజ్మెంట్ చేయబడును. నో ప్రైస్, ఓన్లీ సర్వీస్ మాత్రమే. అనంతపురం పాత ఊరు గాంధీ మార్కెట్ కాయగూరల ధరలు. ఇక్కడ హోల్సేల్ రేట్లకే రిటైల్ ధరలు అమ్మబడును. ప్రతిరోజు ప్రతి ఒక్క ఇంటికి కాయగూరల ధరలు అవసరము. ప్రతిరోజు కాయగూరల ధరలు అప్డేట్ చేయబడును. ఇట్లు KAYAGURALA LAKSHMI PRASAD royal, nine eight four nine five four one double four seven. Start now కాయగూరల ధరలు. రామాజీ, టమాటాలు
స్వీకరించిన పేటిఎం పేమెంట్ అరవై రూపాయలు.
కేజీ పదహైదు, కేజీ ఇరవై ఐదు, రెండు కేజీ యాభై. మంచి టమాటాలు, నంబర్ వన్ టమాటాలు. బీనీస్ కేజీ నలభై, అర్ధ కేజీ ఇరవై. మిరపకాయలు కేజీ నలభై, అర్ధ కేజీ ఇరవై. బీరకాయలు అల్లు
బీరకాయలు నలభై కేజీ,
కేజీ నలభై, అర్ధ కేజీ ఇరవై బీరకాయలు. కాకరకాయలు కేజీ ముప్పై, అర్ధ కేజీ పదహైదు కాకరకాయలు.
ముప్పై రూపాయలు కేజీ,
బీ ముల్లంగి కేజీ ముప్పై, అర్ధ కేజీ పదహైదు ముల్లంగి.
ముప్పై రూపాయలు కేజీ,
చోలకాయలు కేజీ ముప్పై, అర్ధ కేజీ పదహైదు చోలేకాయలు.
ముప్పై రూపాయలు కేజీ. బెండకాయలు నలభై కేజీ, అలసందలు నలభై,
బెండకాయలు కేజీ నలభై, అర్ధ కేజీ ఇరవై. అలసందలు కేజీ నలభై, అర్ధ కేజీ ఇరవై. క్యారెట్ కేజీ అరవై, అర్ధ కేజీ
క్యారెట్ అరవై కేజీ.
స్వీకరించిన పేటిఎం పేమెంట్ ముప్పై రూపాయలు.
ముప్పై క్యారెట్. ఉర్లగడ్డలు కేజీ ముప్పై, మూడు కేజీలు తొంభై రూపాయలు. ఎర్రగడ్డలు కేజీ ఇరవై, నూటికి ఐదు కేజీలు. రెండు పన్నెండు ఇరవై ఐదు అనంతపురం పాత ఊరు గాంధీ మార్కెట్ కాయగూరల ధరలు. ఇక్కడ హోల్సేల్ రేట్లకే రిటైల్ ధరలు అమ్మబడును. ప్రతిరోజు ప్రతి ఒక్క ఇంటికి కాయగూరల ధరలు అవసరము. ప్రతిరోజు కాయగూరల ధరలు అప్డేట్ చేయబడును. ఇట్లు KAYAGURALA LAKSHMI PRASAD royal, nine eight four nine five four one double four seven.
ఏమా బీర యాభైమా, కాకర ముప్పై, చోడే ముప్పై, ముల్లంగి ముప్పై, అన్ని కంట్రోల్ రేట్లు.
దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. అదేవిధంగా శ్రీ సత్యసాయిబాబా గారు ఒక మంచి మాట చెప్పినారు, ప్రజలను సేవించండి, ప్రజలను ప్రేమించండి అని.
యాభై యాభై కేజీ యాభై.
దాన్ని కూడా పాటించండి. Okay, wish all the best, God bless for all.